బహుశా నిన్ను బందర్లో చూసి ఉంటా, తెలిసే నిన్ను తొందరలో తాకి ఉంటా. నీ వంపులు నా కొంపలే నేనెప్పుడు వేశానులే, జల్లో పువ్వు ఒళ్ళో నువ్వు మళ్ళీ నవ్వే దింకెన్నాడు.
బహుశా నీకు అందంలో నచ్చి ఉంటా, సొగసే నీకు నిద్రలో ఇచ్చి ఉంటా. కవ్వింపుతో నా సొంపులే కైపెక్కగా కరిగానులే, ఆకు వక్క దిండు పక్క చెమ్మ చెక్క ఇంకెన్నాడు.
అటు అందము ఇటు అందము అసలే అందమంటుండగా,
ఒకే పరువము చెరో పక్కన ఇక నీ సొంతమవుతుండగా.
హే ఊసులాడి ఊరించుకో, ఉప్పు మీద కవ్వించుకో,
రాత్రి పగలే రప్పించుకో, రాసలీలే ఆడించుకో.
ఆ మాటిచ్చి ఓ మాటొచ్చి ఈ మాటిచ్చే రుచులెందుకో.
బహుశా నీకు అందంలో నచ్చి ఉంటా,
తెలిసే నిన్ను తొందరలో తాకి ఉంటా.
పొదచాటుగా పొరపాటుగా బులపాటాలు పండించగా,
చలిపైటలు చలిపాటలే యమతాళాలు వాయించగా.
హాయ్ పూలు పెట్టి పండందుకు బయటలాగి లాలించుకో,
రెచ్చగొట్టి రేయుండిపో చిచ్చు పెట్టి సిగ్గంటుకో.
ఒకటే పిచ్చి నీలో హెచ్చి గిల్లి గిచ్చి లాలించుకో.
బహుశా నిన్ను బందర్లో చూసి ఉంటా,
సొగసే నీకు నిద్దర్లో ఇచ్చి ఉంటా.
నీ వంపులు నా కొంపలే నేనెప్పుడు వేశానులే,
ఆకు వక్క దిండు పక్క చెమ్మ చెక్క ఇంకెన్నాడో.
Thank you యముడికి మొగుడు టీం, బాలు సార్, సుశీలమ్మ, రాజ్కోటి గారు, వేటూరి గారు, మెగాస్టార్ గారు, రాజ్కోటి గారు, వేటూరి గారు, మెగాస్టార్ గారు. Super super. Thank you so much and I love you so much. Male female part నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. అందులో మెగాస్టార్ గారి పాట అంటే ఇంకా ఆ కిక్కే వేరు. Thank you megastar sir.